అండి మన ఇండియన్స్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీలైతే పిల్లలకి పంపించండి. ఇది వీడియో ఓన్లీ పిల్లల కోసమే చెప్తున్నాను అనమాట. ఈ వీడియో కేవలం పిల్లల కోసం చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళ దగ్గర టిక్టాక్ లేదు కాబట్టి. మీరు కొంచెం వీడియో చూసి ఎండ్ వరకు పిల్లలకి పంపించండి. ఇది పిల్లలు ఖచ్చితంగా తెలుసుకోవాలి, పిల్లలు చూడాలి. ఎందుకంటే తల్లిదండ్రుల కష్టం పిల్లలకు తెలియపోతే వాళ్ళు ఎప్పుడు ప్రయోజకులు కాలేరండి, మనల్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఈరోజు నేను ఒక కష్టాన్ని చూశాను, మన తెలుగు అన్న అనమాట. ఏ ఊరని చెప్పను, ఎందుకంటే ప్రతి ఊరోళ్ళు కష్టపడుతున్నారు, ప్రతి ఊరోళ్ళు పిల్లల కోసమే వచ్చారు ఇక్కడికి. కానీ నాకు ఎదురుపడ్డ సంఘటన ఈరోజు, కానీ ఎలాగైనా సరే కనీసం కొంతమందికైనా షేర్ చేయాలన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఒక అన్న వచ్చాడండి, మొబైల్ అతను ఏమన్నాడో తెలుసా, అమ్మ నాకు రేట్ ఎక్కువైనా పర్వాలేదు, నాకు మంచి ఫోన్ కావాలి అంటే, ఎందుకన్నా రేట్ ఎక్కువైనా పర్వాలేదు అంటే ఎవరి కోసం అని అడిగాను. నేను అడుగుతాను ఖచ్చితంగా కస్టమర్ వస్తే ఎవరికి, ఇండియాకా ఇక్కడికని అడుగుతాను. ఎందుకంటే ఇక్కడ వాడడానికి అయితే ఒకలా కొనుక్కోవచ్చు, ఇండియా వాడడానికి అయితే ఒకలా కొనుక్కోవచ్చు, అందు గురించి అడుగుతాను. అయితే అన్న అన్నాడు, లేదమ్మా ఇంటి దగ్గర మా అమ్మాయి మొబైల్ అడిగింది, నేను ఇవ్వాలనుకుంటున్నాను అనగానే, ఆ అన్న చేతులు నిజంగా ఎంత దారుణంగా ఉన్నాయంటే చేతులు, నాకు చాలా ఏడుపు వచ్చింది. నేను కష్టపడుతున్నాను కానీ ఈ రకంగా కాదు, ఆ చేతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇంకోటి వచ్చి అతని మొబైల్ అండి ఎలా ఉందంటే అసలు మొత్తం డిస్ప్లే అంతా పగిలిపోయి పురాణ కాలం ఫోన్ అండి. నేను అన్నాను, అన్న 100 దినార్లు 200 దినార్లు అయినా మీ అమ్మాయికి మంచి ఫోన్ కొనుక్కోవాలనుకుంటున్నా, కనీసం అట్లీస్ట్ ఒక 30 కేడి ఎట్టి మంచి ఫోన్ తీసుకోవచ్చు కదా అన్న, నేను 30 దినాలు పెట్టిన 5G phone అందంగా ఉండే ఫోన్ ఇస్తానన్న అంటే, లేదమ్మా నా పిల్లలు సంతోషంగా ఉండాలి, వాళ్ళ కోసమే కదా మనం కష్టపడుతున్నాం, మనం వాడితే ఎంత వాడకపోతే ఎంత. నిజంగా ఆ మాటకే నాకు కళ్ళంట నీళ్ళు తిరిగేయండి. చాలామంది తల్లిదండ్రులు ఇలా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. కానీ ఆ అన్న అలా అనేటప్పటికీ నాకు చాలా అంటే చాలా బాధేసిందండి. చూడండి తన సెల్ఫ్ తను ఎంత దారుణంగా ఉన్నాడంటే, ఆ జుట్టు కానీ ఆ చేతులు కానీ, ఆ కష్టాన్ని పిల్లలు అర్థం చేసుకుంటున్నారో లేదో తెలియదు కానీ చాలామంది పిల్లలు ఇంటి దగ్గర ఉండి డబ్బులు ఖర్చు పెట్టడం తప్ప వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల కష్టాలు తెలియదండి. నిజంగా బయట పనులు చేసే వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఆ అన్నని చూసి ఆ అన్న మాట్లాడే మాటలకి నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది, సంతోషం కూడా అనిపించింది అండి. తండ్రి అంటే ఎలా ఉండాలి అలాగని చెప్పి. కానీ పిల్లలందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. పిల్లలు చాలామంది తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. దయచేసి మీరందరూ తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండండి.